Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. నేపాల్లో రాజకీయ సామాజిక అల్లర్లు చెలరేగాయి. ఈ అల్లర్లు దేశాన్ని గందరగోళంలో ముంచేశాయి. నేపాల్ ప్రభుత్వం 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించడంతో జెన్జెడ్ యువత ఆధ్వర్యంలో ఈ నిరసనలు మొదలయ్యాయి. Facebook, X, YouTube, LinkedIn, Reddit వంటి అన్ని యాప్లు ఒక్కసారిగా బ్యాన్ చేశారు. రిజిస్ట్రేషన్ రూల్స్ పాటించలేదని సాకు చూపారు. ఈ నిషేధాన్ని మాట స్వేచ్ఛపై దాడిగా భావించిన యువత VPNల ద్వారా ఆన్లైన్ నిరసనలు చేపట్టారు. ఇవి త్వరలోనే కాఠ్మాండు వీధిలో భారీ ర్యాలీకి మారాయి. జనం రోడ్లపైకి వచ్చి నాయకులను ఎక్కడ కనిపిస్తే అక్కడ దాడి చేయడం మొదలుపెట్టారు. అయితే ఈ ఆందోళన వెనుక కేవలం సోషల్ మీడియా బ్యాన్ అనే ఒక్క కారణమే కాదు, ఇతర లోతైన సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగం 20% దాటిపోయింది. యువతకు ఉద్యోగాలు దొరకడం కష్టమైపోయింది. దేశ ఆర్థిక వృద్ధి మందగించింది. నాయకుల పిల్లలు లగ్జరీ జీవితం గడుపుతుండగా సాధారణ జనం కష్టాలు పడుతున్నారు. సోషల్ మీడియాలో #నెపోకిడ్స్ హ్యాష్ ట్యాగ్ వైరల్ అయింది. అంటే నాయకుల కుటుంబాల విలాసాలపై జనం కోపం తారాస్థాయికి చేరింది. పైగా రాజకీయంగా ఎప్పుడూ అస్థిరత నెలకొంది. 2008 నుంచి 8 మంది ప్రధానమంత్రులు మారారు. కూటమి ప్రభుత్వాలు నిలబడడం లేదు. ఈ అసంతృప్తి కాస్త హింసాత్మకంగా మారిపోయింది. నిరసనకారులను కంట్రోల్ చేయడానికి పోలీసులు tear gas, rubber bullets, live bullets వాడారు. దీంతో 30 మంది చనిపోయారు, 600 మంది గాయపడ్డారు. ఫలితంగా ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. ఆర్మీ కర్ఫ్యూ విధించింది. ఎయిర్పోర్ట్ 24 గంటలు మూతపడింది. యువత ఎప్పుడు తాత్కాలిక ప్రభుత్వం కావాలని, సుశీలా కార్కిని నాయకురాలుగా చూడాలని డిమాండ్ చేస్తుంది. యుఎన్, అమెరికా, బ్రిటన్ వంటి అంతర్జాతీయ సంస్థలు, దేశాలు నిరసనకారులకు మద్దతిచ్చాయి. ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండించాయి. ఈ అసంతృప్తి ఒక్క రోజులో వచ్చినది కాదు. చాలా కాలం అవినీతి, ఆర్థిక ఇబ్బందులు, రాజకీయ అస్థిరత పేరుకుపోయాయి. ఇలాంటి సమస్యలు నేపాల్కు మాత్రమే పరిమితం కాలేదు. దక్షిణాసియా దేశాలైన శ్రీలంక, పాకిస్తాన్, మాల్దీవ్స్, బంగ్లాదేశ్లో నెలకొన్నాయి. ప్రధానంగా China Belt and Road Initiative అనే BRI రుణాల వల్ల ఈ ఒత్తిడి పెరిగింది. శ్రీలంకలో 2008లో చైనా రుణాలతో $1.1 బిలియన్ తీసుకుని హంబన్టోటా పోర్ట్ నిర్మాణం చేశారు. వడ్డీ 6.3%, కానీ ఆశించిన వ్యాపారం జరగలేదు. 2017లో చెల్లించలేక 99 సంవత్సరాల లీజుకు చైనాకు ఇచ్చేశారు. 2022లో ఆర్థిక సంక్షోభంతో జనం వీధుల్లోకి వచ్చి నిరసనలు చేశారు. 2025 నాటికి రుణం $8.8 బిలియన్ చేరింది. ఈ పోర్ట్ భారత మహాసముద్ర మార్గంలో వ్యూహాత్మకంగా కీలకం కానుంది. ఇది భారత్కు పెద్ద సవాలుగా మారింది. అయితే ఈ ఒత్తిడిని తగ్గించడానికి 2025 జూలైలో భారత ప్రధాని శ్రీలంకకు వెళ్లి కొత్త ఆర్థిక సాయం ప్రకటించారు. పాకిస్తాన్లో 2015లో $62 బిలియన్ చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ అనే CPEC ప్రారంభమైంది. గ్వాడార్ పోర్టు, రోడ్లు, విద్యుత్ ప్లాంట్లు నిర్మాణం జరిగాయి. 2025 నాటికి రుణం $30 బిలియన్ చేరింది.
అవినీతి, భద్రత సమస్యలు, ప్రాజెక్టులు ఆగిపోవడంతో ఇబ్బందులు పెరిగాయి. ఒక పెద్ద రైలు ప్రాజెక్ట్ 2025లో ఆగిపోయింది. గ్వాడర్ పోర్టు భారత్ వెస్ట్ కోస్ట్కు 400 కిలోమీటర్ల దూరంలో ఉంది. వ్యూహాత్మకంగా సముద్ర మార్గాల కోసం, బహుశా సైనిక ఉపయోగం కోసం కూడా ఉద్దేశించినట్టు నిపుణులు చెప్తున్నారు. భారత్ 2025 మేలో కొత్త ఒప్పందాలతో ఈ సవాలును ఎదుర్కొంటుంది. ఇక మాల్దీవ్స్లో బ్రిడ్జులు, ఎయిర్పోర్ట్ల కోసం $1.4 బిలియన్ రుణం తీసుకున్నారు. 2025లో $600 మిలియన్ చెల్లింపు ఒత్తిడి ఏర్పడింది. దేశం మొత్తం రుణంలో $1.3 బిలియన్ చైనా వెళ్తున్నాయి. చిన్న దేశం కాబట్టి ఈ రుణం భారీ ఒత్తిడి తెచ్చింది. భారత్ 2025 జూలైలో $565 మిలియన్ క్రెడిట్ ఇచ్చి ఫ్రీ ట్రేడ్ ఒప్పందాలు చేసింది. లేకపోతే మాల్దీవ్స్ ఆర్థికంగా మరింత కష్టాలు పడేది. బంగ్లాదేశ్లో కూడా చైనా రుణాలతో బ్రిడ్జులు, పవర్ ప్లాంట్లు నిర్మాణం జరిగింది. 2025 నాటికి 5 నుంచి 6 బిలియన్ డాలర్లు చైనాకు బంగ్లాదేశ్ అప్పుగా ఉంది. $40 బిలియన్ హామీలో $7 బిలియన్ మాత్రమే వచ్చాయి. అధిక వడ్డీ, కఠిన షరతులతో బంగ్లాదేశ్పై ఒత్తిడి పెరిగింది. కానీ బంగ్లాదేశ్ భారత్, జపాన్లతో బ్యాలెన్స్ చేస్తుంది. 2025లో $26 బిలియన్ రుణం ఉన్న శ్రీలంక లాంటి సంక్షోభం రాకుండా జాగ్రత్త పడింది. అయితే ఈ దేశాలన్నీ భారతదేశానికి సరిహద్దు దేశాలు కావడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. చైనాతో చేతులు కలిపిన ప్రతి దేశం అడుక్కు తినే స్థితికి వచ్చింది. భారత్ని కంట్రోల్లో పెట్టుకునేందుకు చైనా పన్నుతున్న కుట్రలో భాగమే ఇదంతా. భారత్ చుట్టుపక్కల ఉన్న దేశాలకు అధిక వడ్డీకి అప్పులిచ్చి ఆయా దేశాలలో పోర్టులను, కీలక భూభాగాలను తమ గుప్పెట్లో చైనా పెట్టుకుంటుంది. ఇదంతా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే ప్లాన్ ద్వారా ఈ దేశాలు రుణాలు ఇస్తుంది. చైనా ఎగుమతి, ఇంపోర్ట్ బ్యాంక్, డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా రుణాలు వస్తున్నాయి. హంబన్టోటా పోర్టును చైనా మర్చెంట్ పోర్ట్ 99 సంవత్సరాలు నియంత్రిస్తుంది. పాకిస్తాన్లో సిపిఈసి ప్రాజెక్టులు 90% కాంట్రాక్టులు చైనా కంపెనీలకు చెందినవి. స్ట్రాటజికల్గా గ్వాడర్, హంబాటోటా పోర్టులు సైనిక బేస్లుగా మారే అవకాశం ఉంది. నేపాల్లో 2025 జూన్లో రైల్వే సర్వే పూర్తయి టిబెట్తో కనెక్టివిటీ పెరిగింది. రాజకీయంగా పాకిస్తాన్లో $28.6 బిలియన్, మాల్దీవ్స్లో 68% రుణాలు చైనా ఇచ్చినవి. చెల్లించకపోతే చైనా పాలసీలకు లొంగాల్సి వస్తుంది. ఐఎంఎఫ్ డేటా ప్రకారం 75 దేశాలు 2025లో చైనాకు $22 బిలియన్ చెల్లించాలి. ఇప్పటికే శ్రీలంక, పాకిస్తాన్లో ఆస్తులు చైనాకు ట్రాన్స్ఫర్ అయ్యాయి. చైనా ఈ రుణాలతో మూడు లాభాలు పొందుతుంది. మొదట సముద్ర మార్గాలపై పట్టు సాధిస్తుంది. రెండోది ఆర్థిక గెయిన్, చైనా కంపెనీలు ప్రాజెక్టులు కట్టి ఎగుమతులు పెంచుకుంటున్నాయి. మూడోది రాజకీయ పవర్, చైనా ఈ దేశాల్లో పెద్ద గేమ్ చేంజర్గా మారుతుంది. కానీ ఇందులో రిస్కులు కూడా ఉన్నాయి. శ్రీలంక, పాకిస్తాన్లో రుణభారం ఆర్థిక సంక్షోభం తెచ్చింది. అవినీతి, పారదర్శకత లేకపోవడం వల్ల జనంలో నమ్మకం తగ్గుతుంది. భారత్కు ఇది పెద్ద సవాలుగా మారింది. ఈ ప్రాజెక్టులు భారత సముద్ర మార్గాలు, సరిహద్దుల ఒత్తిడి పెంచుతున్నాయి. గ్వాడార్, హంబన్టోటా పోర్టులు భారత్కు స్ట్రాటజిక్ రిస్క్ను తెచ్చిపెడుతున్నాయి. ఇక నేపాల్ విషయానికి వస్తే 2024లో చైనా BRI ఒప్పందం జరిగింది. 2025లో ట్రాన్స్ హిమాలయన్ రైల్వే లాంటి ప్రాజెక్టులు మొదలయ్యాయి. ఇవి ఆర్థిక లాభం ఇవ్వచ్చు, కానీ సరైన ప్లాన్ లేకపోతే రుణభారం పెరుగుతుంది. నేపాల్ జన్జెడ్ నిరసనలు ఇందుకు ఒక హెచ్చరిక. ఇలాంటి సమస్యలు శ్రీలంక, పాకిస్తాన్, మాల్దీవ్స్, బంగ్లాదేశ్లో కూడా కనిపిస్తున్నాయి. ఇక ఇప్పుడు భారత్ ఏం చేయాలంటే ప్రత్యామ్నాయ ఫైనాన్సింగ్ చేయాలి. సహకార రుణాలు, బహుళ దేశాల సాయం ద్వారా చైనా రుణాలకు పోటీ ఇవ్వాలి. పారదర్శక ఒప్పందాలు చేసుకోవాలి. ప్రాజెక్టు వివరాలు జనంతో స్పష్టంగా పంచుకోవాలి. కనెక్టివిటీ పెంచాలి. రోడ్లు, రైల్వేలు, సముద్ర మార్గాలు, డిజిటల్ వ్యవస్థలను బలోపేతం చేయాలి. సముద్ర భద్రత, స్థానిక సహకారం పెంచాలి. జపాన్, యూరోప్ లాంటి దేశాలతో డిప్లొమసీ బలపరచాలి. రుణ రిస్క్ గురించి జనంలో అవగాహన కల్పించాలి. సైనిక సిద్ధాంత సరిహద్దు నిర్వహణ బలోపేతం చేయాలి. ఎందుకంటే నేపాల్ జెన్జెడ్ నిరసనలు మనకి ఒక గుణపాఠం. ఈ నేపథ్యంలో భారత ఆర్థిక భద్రత వ్యవస్థను బలంగా నిలబెట్టాలి. చైనా వ్యూహాత్మక ప్రభావాన్ని సమతూకం చేయడానికి తక్షణ చర్యలు తీసుకోవాలి. ఇది ఇప్పుడు అత్యవసరంగా చేయాల్సిన పని. ఇలాంటి సంక్షోభాలు దక్షిణాసియాలో మరిన్ని దేశాలు వచ్చే అవకాశం ఉంది. పారదర్శకత, ప్రజాస్వామ్యం లేకపోతే రుణాలు ఆశీర్వాదం కాక శాపంగా మారుతాయి.
For more updates, please subscribe Dhootha Media.